శ్రీకాళాస్తిలో అక్కా చెల్లెలు దొంగల మొఠాకు గుట్టురట్టు అసలు వివరాల్లోకి వెళ్ళినట్లయితే శ్రీకాళహాస్తి బ్రహ్మోత్సవాల్లో ఉన్న భక్తుల రద్దీని అవకాశంగా మార్చుకొని తమిళనాడుకు చెందిన మేన మరియు పొన్నుమణి అనే ఇద్దరు అంతరాష్ట్ర మహిళా దొంగలు చోరీలకు పాల్పడ్డారు శ్రీకాళులో రథోత్సవం నాడు జరిగిన తోపులాట్లో ఏడుగురు మహిళా భక్తుల మెడలోని బంగారు గొలుసులను లాగేసుకున్నారు ఈ ఘటనను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న శ్రీకాళా వంటై గోపి మరియు తన టీంతో ఆధునిక పరిజ్ఞానాన్ని వాడి కేవలం వారం రోజుల్లోనే నిందితులను పట్టుకున్నారు ఆ నిందితుల నుండి నూట ఐదు గ్రాముల విలువ గల బంగారు నగలు అనగా వాటి విలువ దాదాపు ఎనిమిది లక్షలు చేస్తుందన్నారు ఆ ముద్దాయిలను తమదైన శైలిలో విచారించగా ఆ అంతరాష్ట్ర దొంగలపై ఇప్పటికే తమిళనాడులో ఆరు కేసులు నమోదయ్యి బెయిల్ పైన తిరుగుతున్నారని ఆ కేసుల కోసం లాయర్ ఖర్చుల కోసం ఈ విధంగా చేశామని ఒప్పుకున్నట్లు తెలియజేశారు బ్రహ్మోత్సవాల్లో ఏడు చోట్ల చోరీ జరగగా ఏడు రోజుల్లోనే కేసులను ఛేదించి హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేసినందుకు గాను శ్రీకాళీ వంట సిఐ గోపి మరియు వారి బృందం డీఎస్పీ మరియు తిరుపతి జిల్లా ఎస్పీ గారు ప్రశంసించారు మనకు పట్టణంలో రథోత్సవం జరిగినది రథోత్సవం రోజున అనేక జాగ్రత్తలు తీసుకున్నాము ఆ రోజు డ్రోన్ కెమెరాలు కావచ్చు క్రైమ్ పార్టీస్ కావచ్చు అన్ని విధాలు కూడా మనము దొంగతనాలను నివారించడానికి అనేక చర్యలు తీసుకున్నాం అయినప్పటికీ అక్కడక్కడ కొన్ని కొన్ని దొంగతనాలు జరిగాయి అందులో భాగంగా మనకు సుమారు ఏడు కేసులు కేసెస్ రిపోర్ట్ అయినాయి ఈ కేసుల పరిశోధన నిమిత్తం రాజశ్రీ గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు వి హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ లా అండ్ ఆర్డర్ అడిషనల్ ఎస్పీ క్రైమ్ తిరుపతి వారి పర్యవేక్షణలో టౌన్ సి గోపి వారి క్రైమ్ పార్టీ చాలా కష్టపడి చాలా సీరియస్ గా తీసుకొని ఎలాగైనా ఛేదించాలి అనే ఉద్దేశంతో ఒక్క వారంలోనే ఈ ఏడు కేసుల్లో దొంగతనాలకు పాల్పడిన అంతరాష్ట్ర గ్యాంగ్ ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం వారిని ప్రాపర్గా ఇంట్రాగ్ చేయడంతో మాకు ఈ ఏడు కేసుల్లో కూడా దొంగలించబడిన సొత్తు రికవరీ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం వీరు అక్క చెల్లెళ్ళు మహా మన తమిళనాడుకు చెందిన మీనా అండ్ పొన్ను మణి అనే ఇద్దరు మహిళలు వీరు నేర చరిత్ర కలిగిన వారు ఎక్కడ రథోత్సవాలు కానీ బ్రహ్మోత్సవాలు కానీ జరిగితే సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా వీరు వెళ్ళడం ఇట్లా దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది వీరి చరిత్రంతా కూడా దొంగతనాలు చేయడంగా వీళ్ళు అలవాటు చేసుకుని ఉన్నారు ఒక్క వారంలోనే గోపి అండ్ వాళ్ళ క్రైమ్ పార్టీ ఈ కేసులను ఛేదించడంతో గౌరవ ఎస్పీ గారు ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా బాగా అభినందించారు చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసి బాబుగా ఇంట్రావెట్ చేసి బాధితులకు పోగొట్టుకున్న బంగార సొత్తు రికవర్ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం ఈ విషయంలో అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ఎస్పీ గారి తరపున సొత్తు నూట ఐదు గ్రాములు ఎనిమిది లక్షల రూపాయలు విలువ కలిగిన బంగారు ఆభరణాలు ఇవి మొత్తం ఏడు చేన్లు ముద్దల నుంచి రికవరీ చేయడం జరిగింది మొత్తం బ్రహ్మత్సవాళ్ళు కానీ ఈ కేసులో కూడా మిగతా సిబ్బంది కూడా మిగతా సిఐసు ఎస్ఐసు సుధాకర్ రెడ్డి కావచ్చు మిగతా అందరు కూడా వారి వారి అనుభవాలను షేర్ చేసుకుని సహకరించడం జరిగింది వారిని కూడా అభినందించడం జరుగుతున్నది